ప్రియమైన దేవుని పిల్లలారా ప్రభుని మీకు మీ జ్ఞావందనములు ఈ రోజు మనం మన జీవితాలలో నిజంగా దేవుణ్ణి వెతుకుతున్నామా అనే విషయాన్ని పరిశీలించబోతున్నాం ఈ రోజు దేవుని వాగ్దానము కీర్తనల గంధము యాభై మూడో దేహము రెండో వచనము కీర్తనల గంధము యాభై మూడో దేహము రెండవ వచనం వాక్యం ఇలా ఉంది వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని దేవుడు ఆకాశం నుండి చూచి నరలను పరిశీలించాను అని ఈ వాక్యం మనకేం చెప్తుందంటే మనలో చాలా మంది ఆరోగ్యం కోసం ప్రార్థిస్తాం సంపద కోసం వెతుక్కుంటాం ఇహ సంబంధమైన అనేక విషయాల కోసం దేవుని దగ్గరికి వస్తాం కానీ దేవుడు ప్రశ్నిస్తున్నాడు నన్ను వెతుకువారు ఎవరన్నా ఉన్నారా నన్ను నన్నుగా వెతికేవారు ఎవరన్నా ఉన్నారా అని దేవుణ్ణి వెతుకువారంటే ఆయన కోసం ఆయన సన్నిధి కోసం ఆయన ప్రసన్నత కోసం ఆయన మహిమ కోసం వెతికేవారు ఉన్నారా అని దేవుడు మనను ప్రశ్నిస్తున్నాడు ఇలా దేవుణ్ణి వెతికిన వారిలో బైబుల్లో గొప్ప ఉదాహరణ దావేదు దావీదు దేవుని దగ్గరికి ఎన్నో విషయాలు అడిగాడు నా శత్రువులు నన్ను చుట్టుముడుతున్నారు నన్ను కాపాడవా అని అడిగాడు నా జనాంగానికి విజయం కావాలంటే ఏం చెయ్యాలి అని అడిగాడు నా తప్పులను క్షమించవా అని అడిగాడు ఇలా అనేక సార్లు అనేక మార్గాలు ఆయన దేవుడి దగ్గరికి వచ్చాడు అలా అడిగినవన్నీ కీర్తనలు రాయబడి ఉన్నాయి కానీ చివరకు ఆయన వాటిలో ఏదీ అడగలేదు ఆయన ఏమడిగాడంటే యహోవ యుద్ధ ఒక వరం అడిగి తిని దాన్ని నేను వెదుకుచున్నాను యహోవ ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో ధ్యానించుటకును నా జీవిత కాలం ఆయన మందిరంలో నివసించుటకు కోరుచున్నాను అని కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము నాలుగవ వచనం మనకు స్పష్టంగా చెప్తుంది అలా దేవుణ్ణి వెతికి ఆయన సన్నిధి కోసం తప్పించిన దావిది ఎలా అయ్యాడు సాధారణమైన గొర్రెల కాపరిగా ప్రారంభమై శ్రేష్టమైన యోధుడు అయ్యాడు రాజయ్యాడు దేవుని హృదయానికి అనుకూలమైన వాడుగా గుర్తింపబడ్డాడు కాబట్టి ఈరోజు మనం మనల్ని అడగాల్సిన ప్రశ్న ఏదే నేను దేవుణ్ణి సన్నిధిని వెతుకుతున్నానా నా ఆశ్రయలు నా తాపత్రయం నా గమ్యం ఇవన్నీ దేవుని ఉద్దేశంలో సరిపోతాయా దేవుడు అడిగితే నీవు నా దగ్గరికి ఎందుకు వచ్చావని ఏం సమాధానం చెప్తావు ప్రభు నాకు నువ్వు కావాలి నీ సన్నిధి కావాలి నీకు ప్రసన్నతను చూడడానికి వచ్చాను అని చెప్పాలి ఎందుకంటే ఇలా నన్ను గురించి నన్ను వెతికేవారు ఎవరన్నా ఉన్నారా అని దేవుడు ఆకాశం నుండి నరులను గమనిస్తున్నాడంట కాబట్టి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి ఈ వాగ్దానాన్ని హృదయంలో పెట్టుకొని ఆయన చెప్పిన విధంగా దేవుని వెతికేవారిలా ఉండేందుకు మనం ప్రార్థన చేద్దాం మమ్మల్ని మిగిలిగా ప్రమించిన ప్రియాపరలకు ఉప తండ్రి నీకే వందనాలు వందన ఆలోచించుకుంటున్నాం ప్రభువా రోజు నీ వాక్యం ద్వారా మమ్మల్ని నీవు పరిశీలిస్తున్నావు అని మేము తెలుసుకున్నాం నీవు అడిగినట్లు నిన్ను వెతుకువారు ఎవరు అని మేము ఆ విధంగా ఉండేలా మమ్మల్ని మార్చము ప్రభువా మేము నీ చేతిలో ఉన్న ఆశీర్వాదాల కోసం కాకుండా నిన్ను వెతికే వారిలో ఉండాలని మమ్మల్ని మార్చము దావిదిలాగా నీ ఆలయంలో నివసించుట నీ ముఖాన్ని దర్శించుట నీ సన్నిధిని ఆశించేలాగా మమ్మల్ని మార్చము మా ప్రార్థనలు మా ఆలోచనలు మా రోజు తాపత్రయం అంతా నీ పట్ల ఎన్నిటట్లు చేయమని ప్రార్థిస్తూ యేసుక్రిస్తునాములు అడుగుచున్నాము తండ్రి ఆమెన్